హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మారేడుమిల్లి టూర్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమంటే ఫ్యామిలీ అంతా కలిసి ఇప్పుడు అనుకున్నామాట. వన్ ఇయర్ నుంచి అనుకుంటూనే ఉన్నాము. ఇప్పటికైతే కుదిరిందన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం friends. Maredumilli tour first time అయితే వెళ్తున్నాను. నాకులా ఫస్ట్ టైం ఎవరైనా వెళ్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్తే భలే సరదాగా ఉంటుంది కదా. నాకైతే సరదాగానే ఉంది, కానీ దూరం ప్రయాణాలు చేస్తే వామిటింగ్స్ అయిపోయాయి. అయిపోయిన ఈ వీడియోలు తీసిన పెట్టినట్టు వీడియోలో ఒక వీడియో కూడా నేను తీయలేదు ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ ఎంతగానో నన్ను సపోర్ట్ చేస్తున్నారు. దాన్ని బట్టి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా నేను తీయలేదు వీడియో, ప్రతి వీడియో కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ పెట్టిందే. మాకు గ్రూప్ ఉంటుంది, గ్రూప్లో పెట్టిన వీడియోస్ మాత్రమే చూడండి ఫ్రెండ్స్. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి మా ఫ్యామిలీని కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి. ఫ్యామిలీ సపోర్ట్ లేనిది ఏది ఉండదు కదా. నా చిన్నదాని ఆనందాన్ని ఇలాగ పంచుకుంటున్నారన్నమాట. చాలా అంటే చాలా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇలా అందరూ అన్నమాట. వాటర్ ఫాల్స్ ఇవన్నీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతేని. మారేడుమిల్లి అనుకుంటే ఎంతో ఘాట్ రోడ్లు ఇవన్నీ చాలా విపరీతంగా భలేగా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే భలే ఎంజాయ్ చేసాము. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రతి ఒక్క వీడియో కూడా నాకు సెండ్ చేసి వీడియోలో మాత్రం పెట్టమని చెప్పారు అన్నమాట. పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగుంది. రోడ్లు గట్రా ఎప్పుడు చూడలేదు నేనైతేనే, ఫస్ట్ టైం అన్నమాట.
ఇక్కడ రోడ్లు గట్రా చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. చుట్టుపక్కల
మొక్కలు గట్రా ఉండి రోడ్లు, రోడ్డు కింద రోడ్డు భలే ఉందన్నమాట. సూపర్ ఉంది. మారేడుమిల్లి మీలో ఎంతమంది వెళ్ళారు నాకైతే కామెంట్ చేయండి. ఇంతకీ మర్చిపోయారు, మీకు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఇష్టమా, ఫ్రెండ్స్తో ఇష్టమా నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.